హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ యొక్క ఆలోచనలు మీ పైన ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10. హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉంది. అంతే థర్డ్ పార్టీకి మీ విషయంలో ఎలాంటి డెసిషన్ అనేది ఒక క్లారిఫైకి రాకుండా ఉంది తను. అంటే మీ సంతోషం అనేది తను తట్టుకోలేకపోతుంది అనమాట. అందువల్ల తను ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోవాలో అర్థం కాకుండా ఒక డైలమా స్టేజ్లో ఉంది. మేబీ వ్యూవర్స్ థర్డ్ పార్టీ కంటే మంచి పొజిషన్లో నన్ను ఉండాలి, ఒక మోరల్స్ ఎథిక్స్ తోటి, లేదా మీరు తను ఏదైతే మీ నుంచి అన్నీ మీ పర్సన్ నుంచి అన్నీ లాగేసుకొని మిమ్మల్ని ఒక ఏంటంటే ఒక అధ్వానమైన స్థితిలో తను చూడాలని అనుకుంటుందో అంతకంటే బెటర్ పొజిషన్లో మీరు ఉండాలి. అందుకే తను మీ పైన ఏంటంటే ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తుందండి. తను థర్డ్ పార్టీ లైఫ్లో ఇది డెవిల్ కార్డ్ వచ్చిందండి. థర్డ్ పార్టీ లైఫ్లో అయితే అదర్ థర్డ్ పార్టీ అయితే ఉన్నారు. థర్డ్ పార్టీ లైఫ్లో అదర్ థర్డ్ పార్టీ తనేంటంటే మీ పర్సన్ ఒక ఆప్షన్గానే ఉన్నారు అక్కడ. పూర్తిగా మీ పర్సన్ పైనే తన ఎఫర్ట్స్ అన్నేం పెట్టట్లేదు. తనకంత ఆలోచనలు సంతోషం మీ వ్యక్తి ఏమి ఇవ్వట్లేదు. తను ఏంటంటే తను ఎంజాయ్ తను చేస్తుంది, మీ పర్సన్ అక్కడే ఉంచుతుంది, మీ వ్యక్తిని మీ లైఫ్లోకి పంపించదు తను. అలాంటి మెంటాలిటీ అనమాట. అంటే ఏంటంటే ఒక ఈర్ష్య ద్వేషంతో ఉంది మీ పట్ల. అది తన పేరెంట్స్ అయినా తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా ఎవరైనా కూడా థర్డ్ పార్టీ చాలా డేంజరస్ మెంటాలిటీ థర్డ్ పార్టీది. మీ వ్యక్తి మీకు ప్రపోజల్ ఏమైనా చేస్తూ ఉన్నారా అనేది తన యొక్క ఆలోచన. అంటే మీ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చేసి మీరు వారు కలిసిపోతారు, ఇక మీకు ఏ గొడవలు ఉండవు, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటే తను చూసి తట్టుకోలేదన్నమాట. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి.
మీరు ఇప్పుడు మీ యొక్క బ్యూటీకి కూడా మీ పర్సన్ అయితే ఇక్కడ ఫిదా అవుతున్నట్టుగా చూపిస్తూ ఉంది. అంటే తను ప్రపోజల్ అంటే తనకి తన దగ్గర ఉంటున్నా కూడా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటున్నా తన యొక్క ఆలోచనలు మీ పైన ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. ఇది థర్డ్ పార్టీ భరించలేకపోతుంది. ఫస్ట్ ఫస్ట్ డెవిల్ ఎనర్జీ వచ్చిందండి. Bottom of the deck hanged man వచ్చేసింది. అంటే తనకి ఇప్పుడు ఎలాంటి డెసిషన్ అనేది ఒక క్లారిఫైయింగ్కి రాకుండా ఉంది. అతనికి మీ వ్యక్తి ఎక్కడ మీ జీవితంలోకి వస్తారా అనేది ఉంది. అంటే మీకు సెక్యూర్ లైఫ్ అనేది ఉంటుంది. మీ గురించి ఆలోచిస్తుంది. అంటే మీరు అన్ని విధాలుగా మళ్ళీ సెటిల్ అయిపోతారా, గతంలో ఎలా ఉండేవారో అలాగా హ్యాపీగా మీ యొక్క కిడ్స్ మీరు అందరూ కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకుంటారా, మీ లైఫ్లో గ్రోత్ ఉంటుందా, ఒక ప్రాస్పరిటీ ఉంటుందా, మీకు లైఫ్లో కెరీర్ వైజ్గా ఆపర్చునిటీస్ వస్తాయా అంటే తను మిమ్మల్ని అన్ని విధాలుగా డౌన్ఫాల్ చేయాలనేది తన యొక్క ఇంటెన్షన్. మీ యొక్క గ్రోత్ అనేది తను చూసి అయితే తట్టుకోలేదండి థర్డ్ పార్టీ. ఆలోచిస్తుంది, చూస్తుంది. అంటే తను మీ వ్యక్తితోటి ఏం చేపిస్తే బాగుంటుందా అనేసి. అంటే ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఏదైనా ఊసరవెల్లి యత్నం అనేది ఏపిద్దామా అనేలాగా కూడా తను చూస్తుందనమాట. అంటే మీ వ్యక్తిని మీ లైఫ్లోకి పంపించినట్టే పంపించేసి తను చేసేది ఏమైనా చేద్దామా అనే విధంగా కూడా తను థింకింగ్ చేస్తుంది. దూరంగా ఉండి చూస్తుంది మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేసి థర్డ్ పార్టీ. అంటే తనకి పూర్తిగా క్లారిటీ లేదు మీ లైఫ్లో మీ గురించి. తను కూడా సెర్చ్ చేస్తుంది జనాలలో. మీరు ఏదైనా సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినా లేదా ఫేక్ ఐడీస్ నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేసినా మీరేమో హ్యాపీగా ఉన్నట్టు ఉంటుంది. అది నిజమేనా కాదని తనకి అర్థం కావడం లేదు. మీ వ్యక్తి ఎక్కడ తన చేజారిపోతారో అనేలాగా తనకు ఆప్షన్స్ ఉన్నాయి. బట్ ఏంటంటే ఈ వ్యక్తి అక్కడ ఒక బానిసలాగా ఉండాలి. ఎందుకంటే మీ మీద ద్వేషంతో మీ వ్యక్తి కూడా డేర్ అండ్ డాష్ అయితే చేసి మీ దగ్గరికి రాలేరు. ఎందుకంటే తను ఎప్పుడైతే రిలీజ్ చేస్తుందో అప్పుడే మీ వ్యక్తి రిలీజ్ కావాలి. కానీ ఏంటంటే ఉండడం తనతోటి ఉన్న తన యొక్క ఆలోచనల్లో మీరు ఉన్నారనేది తను పసిగట్టేసింది. పసిగట్టి వీళ్ళు ఎక్కడ కలిసిపోతారో అని ఆలోచిస్తుంది. మీ వ్యక్తి యొక్క ఆలోచనలు మీ వైపే ఉన్నాయి. తను మాత్రం ఏంటంటే నేను వదలను, నువ్వు ఇలాగే ఉండాలి అనేలాగా అన్ని రీయూనియన్ కార్డ్సే వస్తూ ఉన్నాయి. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మీ వ్యక్తిలో కూడా చాలా చేంజెస్ వచ్చాయి. మీతోటి ఉంటేనే కొత్త లైఫ్ ఉంటుంది. అంటే తనేమో ట్రూ కలర్స్ అనేటివి తెలుసుకున్నారనమాట. మీవి థర్డ్ పార్టీవి తనకు ఎవరు జెన్యున్ ఎవరు ఫేక్ అనేది అర్థమైంది. దానివల్ల ఇప్పుడు మీ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. థర్డ్ పార్టీ ఒక ఫేక్ పర్సన్ తన యొక్క రంగులు అనేటివి చూపెట్టడం అనేది జరిగింది అని కూడా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. వాళ్ళు షో చేస్తున్నారు, నన్ను మంచిగా చూసినట్టు నటించారు, నాకు ఇంత ద్రోహం చేశారు, వెన్నంటే ఉండి వెన్నుపోటు పొడవడం అనేది చేశారని మీ వ్యక్తి అయితే బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం మీ వ్యక్తికి అయితే ఉంది. అన్ని రీయూనియన్ కార్డ్సే వచ్చాయి.
కానీ మీ వ్యక్తిని బంధించేసింది అని థర్డ్ పార్టీ అనుకుంటుంది. అంటే మీ లైఫ్లోకి రానివ్వకుండా నేను బంధించేశాను, నువ్వేమైనా చేసుకో, నేను రిలీజ్ చేసినప్పుడే ఈ వ్యక్తి కావాలి అంటే మీరిద్దరూ హ్యాపీగా ఉండడం తను తట్టుకోలేదు. మీ వ్యక్తి అక్కడ అలాగే ఉన్నా బెటరే, కానీ మీ లైఫ్లోకి మాత్రం రానివ్వదు. అంటే మీ వ్యక్తి ఏమో మంచి వ్యక్తి కాదు, మీకు పెయినే ఇచ్చారు, శారీరకమైన పెయిను, మెంటల్ పెయిను, డబ్బు లాస్ చేయడం, ఇలా మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లవర్స్ అయినా ఎవరైనా కూడా తన వల్ల మీకు ఎప్పుడు హ్యాపీ లేదు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్, నా లైఫ్ నాది అనే విధంగా వ్యక్తి ఎంజాయ్ చేశారు. బట్ ఏంటంటే తను దూరం చేసుకున్నలాగా మీరు చేసుకోలేదు. తన కోసం ఇప్పటికీ కూడా మీరు ఎదురు చూస్తున్నారు, జెన్యున్గా ఉన్నారు. మీ యొక్క జెన్యునిటీ ఇప్పుడు తనకి నచ్చుతుంది, అది తను అర్థం చేసుకుంది, అందుకని తను రిలీజ్ చేయనని చెప్తుంది అనమాట. కింగ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అంటే చాలా స్వార్థంగా కూడా ఆలోచిస్తుంది. అంటే ఈ వ్యక్తి ఏమైనా వెళ్ళిపోతారా ఏంటి, వెళ్ళిపోతే నా గ్రోత్ అనేది ఉంటుందా ఉండదా, తన యొక్క బిజినెసే కానీ తన పనులు చక్కబెట్టే వాళ్ళే కానీ తనకి ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ ఒక బానిసలాగా మీ వ్యక్తి 24x7 అవైలబుల్గా ఉంటారు. అంటే మనకు 100 డైల్ 100 లాగా 104 లాగా మీ వ్యక్తి ఎప్పుడు థర్డ్ పార్టీకి అవైలబుల్గా ఉండడం అనేది జరుగుతుంది. తన పనులన్నీ చక్కబెడుతూ ఉంటారనమాట. నువ్వు ఇలాగే ఉండాలి నా దగ్గర అనేసి ఇలాగే ఎమోషనల్గా ట్రాప్ చేస్తుంది. నేను లేనా, నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నాను, మీ వ్యక్తి మంచివారు కాదని మీ పైన కూడా తను చాడీలు అయితే చెప్తూ ఉందండి థర్డ్ పార్టీ. అంటే మీ క్యారెక్టర్ బ్యాడ్ అని, మీరు తనకి ద్రోహం చేశారని, మీరు తన దగ్గర ఉన్న డబ్బు కోసమే తనతోటి ఉండాలని చూస్తూ ఉన్నారని, లేదంటే మీ క్యారెక్టర్ బ్యాడ్ అని, మీరే ఇంకొక థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళారని, ఇలా మీ గురించి బ్యాడ్గా పోర్ట్రేట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. మ్యాజిషియన్ ఎనర్జీ వచ్చింది. థర్డ్ పార్టీ అయితే చాలా మాయలు అనేటివి చేస్తుంది. ఏంటంటే మిమ్మల్ని మీ దృష్టిలో కూడా తను ఏంటంటే మంచిదని అనిపించుకోవాలా అలా చూస్తుంది. బట్ మీరు యాక్సెప్ట్ చేస్తలేరు. అది అక్కడ తనకి ఈగో అనేది దెబ్బతిన్నదన్నమాట. మీరు మీ నుంచి తనకి పాజిటివ్ అనేది ఉండాలి, లేదంటే మీ జీవితాన్ని దెబ్బ కొట్టాలి అనేది తన యొక్క ఇంటెన్షన్. మీరు దానికి ఒప్పుకోవడం లేదు. అంటే మీరు నిజాన్ని నిక్కచ్చగా చెప్తూ ఉన్నారు, తేల్చేసి చెప్పారు, ఫైట్ చేశారు, చేజ్ చేశారు. బట్ ఇప్పుడు మీ లైఫ్లో మీరు ఉంటున్నారు అంటే మీ వ్యక్తి కోసం కూడా మీరేం చేజ్ చేయడం లేదు. మీ వ్యక్తి వస్తారన్న నమ్మకం కూడా మీకు లేదు. ఎందుకనంటే తను వెళ్ళింది ఒక టాక్సిసిటీ రిలేషన్లోకి. వాళ్ళు మీ పర్సన్ కంటే కూడా ఇంకా వరస్ట్ పర్సన్స్ వాళ్ళు. అలాంటి వ్యక్తులతోటి తనకు సావాసాలు ఉన్నాయి. మీ వ్యక్తి మీతోటి ఉన్నప్పుడే తను మిమ్మల్ని ఏం చక్కగా చూసుకోలేదు. ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మళ్ళీ రీబ్యాక్ వచ్చేసి కూడా మిమ్మల్ని చక్కగా చూసుకుంటారన్న నమ్మకం వ్యూవర్స్కి ఏం లేదు. కానీ ఏంటంటే మా పర్సను అనేది ఏంటంటే ఊరికే చెప్పుకోవడానికి అంతే, చెప్పుకోవడానికి తప్ప ఏమాత్రం లేదు. మీ వ్యక్తి ఇప్పుడు థర్డ్ పార్టీ కూడా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే ఉంది. థర్డ్ పార్టీ కూడా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉంది. తనకి ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు, పరిస్థితులు ఏ విధంగా మారుతాయో అర్థం కావడం లేదు. ఇవన్నీ కూడా తన థింకింగ్ అయితే చేస్తుందన్నమాట.